దాటిపోయినది నా భాగ్యరేఖ నన్ను వీడిపోయినది క్షమించాలి మీ పేరు చెప్పండమ్మా అమ్మా పెరుగు గోపాలమ్మ వాళ్ళకి వారికి ఏమంటారు పెరుగు పెరుగు గోపాలమ్మ గారు మరి వాళ్ళ గారికి ఆత్మశాంతి చేకూరాలని పెరుగు సుబ్బనరసి గారికి ఆత్మశాంతి చేకూరాలని నన్ను దీవించి ఒక రెండు వందల రూపాయలు చదివించినారు వారిని వారి కుటుంబానికి భోగ భాగ్యములు కల్పించాలని అలాగే పెరుగు సుబ్బనరసి గారి ఆత్మకు శాంతి చేకూరాలని వారికి స్వర్గ ప్రాప్తి కలగాలని ఆ పార్వతీ పరమేశ్వరుని మనస్ఫూర్తిగా ప్రార్థి ప్రార్థించున్నాను ఎందుకంటే శ్రీకృష్ణ భగవాను శ్రీకృష్ణుడు భగవద్గీత ఆయన రచించిన యాదవ వంశములో జన్మించినటువంటి ఈ మహానుభావుడు స్వర్గ ప్రాప్తి కలగాలని ఆ కృష్ణ గారిని మనస్ఫూర్తిగా ప్రార్థించున్నాను పెరుగు రాము పెరుగు రామక్క పెద్ద కొడుకు తిరుపాలయ్య గారు మరి పెరుగు సుబ్బనరసి గారి ఆత్మకు శాంతి చేకూరలు నన్ను దీవించి ఒక వంద రూపాయలు చదివించినారు వారిని వారు కుటుంబానికి అష్టైశ్వర్య భోగభాగ్యములు కల్పించాలని అలాగే పెరుగు సుబ్బునరసింహ గారి ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని మన స్ఫూర్తిగా ప్రార్థించున్నాను దాటిపోయినది నా భాగ్య రేఖ నన్ను వీడిపోయినది ఏది నా అర్థి ఏది నా రాజ్యశ్రీ ఇప్పుడు నేను ఏకాకినా కాదు నేనే కాదు సర్వజనులు ఏకాకులేదములు 한두 번이 두 번이 두 번이 번이 두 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 번이 रमे रम सागिरा సత్య హరిశ్చంద్ర నాటకంలో ఇందాక మా అన్న కిరణ్ చెప్పినట్టు ఇది మనందరి జీవితాలకి సంబంధించినటువంటి పద్యం కావు ఈ ఒక్క పద్యం మాత్రం మీ బిడ్డగా వాడుచున్నాను పక్కనే ఉంటాడు నెల్లూరు జిల్లా మీ బిడ్డగా నన్ను దీవిస్తున్నారు రాయలసీమ హాస్యలు మీ బిడ్డగా మెనగలు సుధాకరగా పాడుతున్నాను దీవించగలని ప్రార్థించుకున్నాను నిన్న మొన్నటి వరకు అటు ఎటు అందముగా చేతగానం ఆలపించిన అన్న పుచ్చినేడీ భగవాన్ శ్రీకృష్ణుడు అంసతో

Alludu garu Jinnu Kisnaya garu Pada alludu Ayah Ini kan temen Ini prapuncina aptanga ఈరోజు బాబ్రి మసీదును కూడా ఊల్చి మన మందిరం ఏర్పాటు చేస్తున్నటువంటి మన కులం యాదవ్ కులం మన రాయలసీమలో ఇటువంటి మహానుభావుడు జన్మించడం వారి పిల్లలు ఒక పోలీస్ ఆఫీసర్ పుద్దుగా అవడం ఎంతో గర్వకారణం వాళ్ళ మనవళ్ళు మన వాళ్ళ కుటుంబం సభ్యులు ఎక్కడ చూడలేదు నేను ఆడవాళ్ళు కూడా కళాకారులు చూడలేదు మొన్న మొన్నటి వరకు మొన్న మొన్నటి వరకు మన మధ్యనే ఉన్న పెరుగు సుప్ప నరసయ్య గారు పూడుడు అల్నుడు చిర్ను కిష్నైయంగారు నేరు ఏరుకే ఇరుడు ఇలాంతి మహాను గావులుకు ఆర్వతి పరమే कल आंध्र राष्ट्र आंध्र राष्ट्रेस अपर भगीर सीमि मारूं मोइन मारूं महा बाबू अॼु ॾिठी अ

Oh, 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 oh,